రైతుల సమస్యలు పరిష్కరిస్తాం, రాష్ట్రానికి అద్భుతమైన రాజధాని అందిస్తామంటోంది ఏపీ ప్రభుత్వం. అమరావతి కోసం భూమి ఇచ్చిన ప్రతి రైతుకు న్యాయం చేస్తామన్న భరోసా ఇస్తోంది. ముఖ్యమైన నిర్మాణాలు ఎప్పట్లోపు అయిపోతాయి, రైతులకు ఎక్కడ ప్లాట్లు ఇస్తారు అన్న దానిపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది.
అమరావతి పరిధిలోని వెంకటాయపాలెం, ఉద్దండరాయనిపాలెంలో జరుగుతున్న అభివృద్ధి పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. మూడేళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయన్నారు. ముందుగా అనుకున్న టార్గెట్ ప్రకారమే ఫస్ట్ ఫేజ్ పనులు పూర్తవుతాయని స్పష్టం చేశారు. రాజధాని కోసం భూములిచ్చిన రైతుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. రైతులకు ఇవ్వాల్సిన ప్లాట్ల రిజిస్ట్రేషన్ కూడా దాదాపుగా పూర్తయింది. కేవలం 2270 మంది రైతులకు 7988 ప్లాట్లు రిజిస్ట్రేషన్ మాత్రమే రిజిస్ట్రేషన్ చేయాల్సిందన్నారు మంత్రి నారాయణ. రైతుల ప్లాట్ల రిజిస్ట్రేషన్ను స్వయంగా తానే పర్యవేక్షిస్తున్నానన్నారు మంత్రి నారాయణ. కొందరు రైతులు కొన్ని ప్రత్యేక డిమాండ్లు పెట్టడం ద్వారా సమస్య వస్తోందన్నారు. రైతుల విషయంలో మాట తప్పేది లేదంటోంది ప్రభుత్వం.
అందరూ కలిసి చేసిన పాలసీది. ఏ ఊర్లో ఇచ్చిన ల్యాండ్ ఇస్తే ఆ ఊర్లోనే వీలైనంత ప్లాట్ ఇవ్వండి, అక్కడ లేకుంటే పక్క విలేజ్లు ఇవ్వండి, అక్కడ కూడా లేకుంటే పక్క విలేజ్లో. కాబట్టి దయ ఉంచి నేను చెప్తున్నాను.
రాజధాని రైతులకు రోడ్లు, మౌలిక సదుపాయాల పనులు కూడా వేగంగా జరుగుతున్నాయంటోంది చంద్రబాబు సర్కార్.